హాయ్ అండి అందరికీ, welcome to my channel. నేను మీ మానస. సో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అలాగే ఈరోజు వచ్చేసి ఈరోజు ఈవినింగ్ టైం అండి. సో మా పిల్లలకి ఏదైనా స్వీట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. సో అలాగే డబుల్ కమ్ మీఠా చేయబోతున్నానండి. రంజాన్ పండగకి ఎంతో స్పెషల్ స్వీట్ అనమాట ఇది. సో నేను చేసి చూపిస్తాను అనమాట. సో దానికి కావాల్సినవి, సో డబుల్ కమ్ మీఠాకి కావాల్సినవి. సో ముందుగా ఒక 5-6 బ్రెడ్ స్లైస్ తీసుకున్నానండి. అలాగే మిల్క్, అలాగే జీడిపప్పు, బాదం పప్పు, ఇంకా యాలకులు, కిస్మిస్, అలాగే షుగరు, అలాగే నెయ్యి, మిల్క్ మేడ్ అండి. సో ముందుగా ఈ పాలను తీసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందామండి. ఇవి పాలు చక్కగా దగ్గరగా చిక్కగా అవుతూ ఉంటాయి అన్నమాట. సో ముందుగా ఇంకా పాలు అయితే స్టవ్ మీద పెట్టేసానండి, ఫుల్ క్రీమ్ పాలు అనమాట. సో అలాగే వీటిని చక్కగా చిక్కగా దగ్గరగా అయ్యేలాగా దీన్ని చూసుకుంటూ ఉందాము. అలాగే కోవా యూస్ చేయకుండా ఇలాగా దీన్నే పాలనే యూస్ చేసేసుకుందామండి. ముందుగా బ్రెడ్ని అయితే చక్కగా ఈ సైడ్స్ తీసేసి 4 ముక్కలుగా కట్ చేసుకుందామండి. సో ముందుగా ఈ సైడ్లు ఇలా కట్ చేసుకుందామండి. సో ఇలా చక్కగా ఇట్లా పీసెస్గా కట్ చేసుకుందామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను అనమాట. సో చక్కగా పాలైతే అవుతున్నాయండి చక్కగా. సో చక్కగా ఇట్లా మీగడంతా పక్కకు అనుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలో వీటిని చూసుకుంటూ ఉండాలన్నమాట. పాన్ పెట్టేసుకొని చక్కగా ఇది వేడైన తర్వాత నెయ్యి వేసేసుకుందామండి. చక్కగా ఒక 2-3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసేసుకుందాం. సో ఇప్పుడు దీంట్లో ఒక కప్పు జీడిపప్పు వేసుకొని వేయించుకుందామండి. చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేయించేసుకుందాము. అలాగే కిస్మిస్ కూడా చక్కగా ఇవైతే వేయించేసుకుందామండి. అలాగే కిస్మిస్ కూడా యాడ్ చేసుకుంటున్నాను.
తీసేస్తున్నాను. చక్కగా వేగిపోయినాయండి. ప్లేట్లో పెట్టేసుకుందాం తీసేసుకొని. చూసారు కదండి, చక్కగా వేయించేసుకుందాము. వీటిని తీసి పక్కన పెట్టేసుకుందాం ఇప్పుడు. సో ఇప్పుడు అదే ప్యాన్లో సన్నని మంట పెట్టేసి సన్నని మంట పైన ఈ బ్రెడ్ ముక్కల్ని కూడా వేయించుకుందామండి. సో వీటిని చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు రెండు వైపులా వేయించేసుకుందామండి. చక్కగా నెయ్యిలో వేయించుకుంటే మంచి టేస్ట్, ఇంకా మంచి స్మెల్, చాలా అంటే చాలా బాగుంటుంది. సో చక్కగా ఇలాగా రెండు వైపులా వేయించుకోవాలన్నమాట చక్కగా. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా రెండు వైపులా ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఇలాగా చక్కగా ఎలా కాలినాయో చూడండి చక్కగా. సో చక్కగా ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకుందామండి. చూసారు కదా, రెండు వైపులా చక్కగా వేగిపోయినాయి అన్నమాట.
ఈ మిగిలిన
సో ఇప్పుడు చక్కగా దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు అదే నెయ్యిలో మిగిలిన బ్రెడ్ ముక్కల్ని కూడా వేయించుకుందాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వచ్చినాయి బ్రెడ్ ముక్కలు అయితే చక్కగా వేయించి పక్కన పెట్టేసుకుందాము. ఇదే పాన్లో ఒక కప్పు వాటర్ ఇంకా అలాగే షుగర్ వేసుకుందామండి.
ఏ మోచమహండి.
ఏంటి అది ఆన్ చేసి వచ్చేయమంటుంది. సో షుగర్ యాడ్ చేసుకుందాం ఫస్ట్. ఇప్పుడు దీంట్లో ఒక కప్పు వాటర్ కూడా యాడ్ చేద్దామండి. సో షుగర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు దీన్ని చక్కగా పంచదార లైట్గా పాకం వచ్చేలాగా దీన్ని ఇలా మరగనిచ్చేద్దామండి. సో అలాగే పాలు కూడా చక్కగా అవుతున్నాయండి, దగ్గరగా చేసుకోవాలన్నమాట. సో చక్కగా పాకం వచ్చేంత వరకు దీన్ని ఇట్లా మరిగించుకోవాలి. సో ఇప్పుడు దీంట్లో కొంచెం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుంటున్నానండి.
కొంచెం తీగ పాకం వచ్చేంత వరకు, అంటే చేత్తో ఇలా చూసుకున్నప్పుడు తెలుస్తుంది కదా, ఇంకొంచెం రావాలి. సో పాలు కూడా చక్కగా మరుగుతున్నాయండి. ఇప్పుడు దాంట్లోనే బాదం పప్పు ఇంకా పిస్తా పప్పు కూడా యాడ్ చేశాను అనమాట. సో చూసారు కదా, పాకం కూడా చక్కగా వచ్చిందండి. ఇప్పుడు ముందుగా మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ బ్రెడ్ ముక్కల్ని దీంట్లో వేసేసుకుందామండి ఇలాగా. సో చక్కగా ఇవన్నీ మునిగే వరకు ఇలాగా, సో పాకం అది చక్కగా పీల్చుకోవాలి కాబట్టి. సో చూసారు కదండి, చక్కగా బ్రెడ్ ముక్కలకి చక్కగా పాకం అంతా పడుతూ ఉంటుంది అనమాట. ఇది ఇలా అవుతూ ఉండగా మనం ఇప్పుడు యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుందాము. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న పాలు కూడా దీంట్లో యాడ్ చేసుకుందామండి. సో చక్కగా ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ కూడా యాడ్ చేసేసాను. అలాగే యాలకుల పొడి కూడా యాడ్ చేసేసుకున్నాం. సో ఇప్పుడు చక్కగా పైన బాదం పప్పులు కూడా యాడ్ చేసుకుంటున్నానండి. సో ఇప్పుడు చక్కగా మనం నేను చెప్పినట్టుగానే చక్కగా వచ్చిందండి. సో చూసారు కదా. సో ఇట్లానే చక్కగా ఒక 5 మినిట్స్ ఇట్లా ఉంచేసి ఇంకా తినేయొచ్చండి. బౌల్లోకి తీసుకుందాము. ఒక 5 మినిట్స్ ఇట్లా ఉంచేద్దామండి. చక్కగా అదంతా ఇంకా దగ్గరగా అవుతుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, డబుల్ కమ్ మీఠా ఎంత చక్కగా వచ్చిందో. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, పిల్లలైనా పెద్దోళ్ళైనా సరే.
లైట్లు లేవండి.
లైట్ వేసే ఉంది. సో ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది అనమాట డబుల్ కమ్ మీఠా. సో ఇలా సింపుల్గా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు, కొని తినేయొచ్చండి. మా ఇంట్లో స్వీట్ అనమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో అందరికీ బాయ్ అండి.